ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసం మార్గశిర మాసం. మాసానాం మార్గశీర్షం, మాసాల్లో తాను మార్గశిర మాసానని అన్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ మాసమంతా శ్రీ మహావిష్ణువును తులసి దళాలతో పూజించటం పుణ్యప్రదం. మార్గశిరం ఎన్నో పుణ్య దినములకు నెలవు. మార్గశిర శుద్ధ షష్ఠి స్కంద షష్ఠి, అలాగే మార్గశిర శుద్ధ ఏకాదశి వైకుంఠ ఏకాదశి, దీనినే మోక్షద ఏకాదశి అని అంటారు. ఆ రోజున విష్ణువు ఆలయాలలో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే ముక్తి కలుగుతుందని భక్తుల విశ్వాసం. ఇంకా గీతా జయంతి, భగవద్గీతను కృష్ణ భగవానుడు ప్రబోధించిన రోజు. దత్తాత్రేయ జయంతిని మార్గశిరంలోనే శుక్ల పౌర్ణమి నాడు జరుపుకుంటారు. మార్గశిర శుక్ల త్రయోదశి నాడు హనుమద్వ్రతం ఆచరిస్తారు. తిరుప్పావై పారాయణం ప్రారంభమయ్యే పుణ్యవేళ. ఇలాంటి ఎన్నో విశిష్టతలతో కూడిన మాసం ఈ మాసం. కావున శ్రీమన్నారాయణుని తరించి జన్మ సార్థకం చేసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతులు.